సిస్టర్స్ మీటింగ్ ప్రతి సిస్టర్స్ మీటింగ్కి మనము అటెండ్ అవుతా ఉండే క్రమంలో దేవుడు మనకు అనేక విషయాలు నేర్పిస్తా వస్తున్నాడు. ఎన్నో విషయాలు మనం మన యొక్క కుటుంబాల్ని ఎలా కట్టుకోవాలి, మన యొక్క పిల్లల్ని ఎలా పెంచాలి, సహవాసంలో మనము నిలిచి ఉండి ఒకరినొకరం ఎలా ఆదరించుకోవాలి, ఈ విధంగా అనేకమైనటువంటి నూతన విషయాలు మనం నేర్చుకుంటా వస్తున్నాము. ఎవరిలా ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటా వస్తున్నాము. అలానే ఈరోజు దేవుని వాక్యంలో నుండి మనము మొదటి రాజులు ఇరవై ఒక ఇరవై ఒకటో అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు చదువుకుందాము. మొదటి రాజులు ఇరవై ఒకటి నేను చదువుతాను, ఒకటి నుంచి ఐదు వచనాలు. ఈ సంగతులైన తర్వాత ఇజ్రాయెల్లో షోమ్రోన్ రాజైన అహాబు నగరును ఆనుకొని ఇజ్రాయేల్ వాడైన నాబోతునకు ఒక ద్రాక్ష తోట కలిగి ఉండగా అహాబు నాబోతుని పిలిపించి, నీ ద్రాక్ష తోట నా నగరును ఆనుకొని ఉన్నది గనుక అది నాకు పూర్వ తోటకిమ్ము, దానికి ప్రతిగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకిచ్చెదను, లేదా నీకు అనుకూలమైన ఎడ్ల దానిని క్రయమునకిమ్మని అడిగెను. అందుకు నాబోతు, నా పిత్రార్జితమును నీకిచ్చుటకు నాకు ఎంత మాత్రమును వల్లపడదని చెప్పగా, నా పిత్రార్జితమును నీకియ్యనని యెజ్రెయేలీయుడైన నాబోతు తనతో చెప్పిన దాన్ని బట్టి అహాబు మూతి ముడుచుకున్న వాడై కోపముతో తన నగరునకు పోయి మంచం మీద పరుండి ఎవరితోనూ మాట్లాడకయు భోజనం చేయకయు ఉండెను. అంతటా అతని భార్య అయిన యెజెబెలు వచ్చి, నీవు మూతి ముడుచుకున్న వాడై భోజనం చేయక ఉండేదేవని అతనిని అడగగా. ఈ యొక్క భాగంలో మనము మామూలుగా మనం ఎన్నోసార్లు వాక్యం వింటా వచ్చింటాము చాలాసార్లు. దీనిలో అహాబు రాజు ఆ తను చేసినటువంటిది ఏంటి, తను ఏమేమి క్రియలు చేశాడు, ఎలా తను మరణించాడు, ఇంకా తర్వాత అధ్యాయాలు ఇవన్నీ కూడా రాయబడతా వచ్చాయి. ఇక్కడ మనము ఈరోజు ధ్యానించేటువంటి భాగంలో మనం గమనిస్తే అహాబు తను ఇజ్రాయెల్ రాజు అయినప్పటికీ కూడా, ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ అయినప్పటికీ కూడా తను ఎవరిని వివాహం చేసుకుంటా వచ్చాడంటే సీదేని సీదోనీయులకు రాజు కుమార్తెను చేసుకుంటా వచ్చాడు. ఈ యొక్క యెజెబెలు ఎలాంటిదో మనందరికి కూడా తెలుసు. ముందు ఈ బైబిల్లో ఒక ఈవిల్ క్యారెక్టర్ లేకుంటే ఒక దుష్ట దుష్ట సంబంధమైనటువంటి క్రియలకు గుర్తు ఈ యొక్క యెజెబెలు యెజెబెలు అనేటువంటి స్త్రీకి గుర్తుగా ఉంది. ఆమె యొక్క పేరు అర్థమే వచ్చేసి అతి దుష్టురాలు, అతి చాలా క్రూరత్వం కలిగినటువంటి స్త్రీ అని ఆమె యొక్క పేరు యొక్క అర్థం కూడా తెలియజేస్తుంది. అలాంటి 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 సంబంధిరాలను ఈ యొక్క అహాబు చేసుకుంటా వచ్చాడు. ఎందుకంటే అది రాజకీయపరమైనటువంటి అధికారం కోసమని, లేకుంటే రాజ్య పరిపాలన నిమిత్తం ఏవైనా సరే కావచ్చు, కానీ అలాంటి వివాహం తను చేసుకోకుండా ఉండి ఉండాల్సింది. కానీ అహాబు ఏం చేశారంటే యెజెబెల్ వివాహం చేసుకుంటా వచ్చాడు. ఈ యొక్క యెజెబెల్ గురించి ఇక్కడ పదహారో అధ్యాయంలో కూడా ఆ, ఉంటా వచ్చింది. అది ఒకసారి చూసుకుందాము. పదహారో అధ్యాయము, ఆమె ఎవరు, ఎవరి కుమార్తె అనేది పదహారో అధ్యాయం ముప్పై ఒకటో వచనం చదువుకుందాం. నెబాతు కుమారుడైన యెరోబాము జరిగించిన పాపక్రియలను అనుసరించి నడుచుకుంటా స్వల్ప సంగతి అనుకుని అతడు సీదోనీయులకు రాజైన ఎత్బయలు కుమార్తె అయిన యెజెబెలును వివాహం చేసుకొని బయలుదేవతను పూజించుచు వానికి మ్రొక్కుచు మొక్కుచూనుండెను. షోమ్రోన్లో తాను బయలు కట్టించిన మందిరమందు బయలునకు ఒక బలిపీఠమును కట్టించెను. మరియు అహాబు దేవతా స్తంభం ఒకటి నిలిపెను. ఈ ప్రకారము అహాబు తన పూర్వీకులైన ఇశ్రాయేలు రాజులు అందరికంటే ఎక్కువగా పాపం చేసి ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు కోపం పుట్టించెను. తను ఈ యొక్క విగ్రహాలు నిలుపుకున్నటువంటి వాడుగా ఆ యొక్క బయలుదేవతకు మళ్ళీ ఆ యొక్క దేవతా స్తంభాలను నిలిపి వాటి వాటికి ఆ యొక్క పూజలు చేసినటువంటి వాడుగా యెరోబాము చేసినటువంటి దానికంటే కూడా మించి ఎంతో ఘోరమైనటువంటి క్రియలు చేశాడు అని ఇక్కడ రాయబడతా వచ్చింది. అనేకమైనటువంటి పాపక్రియలు జరిగించి, అంతేకాకుండా తన వివాహం విషయంలో కూడా ఆమెను చేసుకుంట యెజెబెల్ను చేసుకుంటా వచ్చాడు. ఆ యొక్క ఇలాంటి క్రియలు, ఇలాంటి మనస్తత్వము, దేవునికి ఎంతో వ్యతిరేకంగా ఉన్నటువంటి మనస్తత్వము, లేకుంటే దేవుని ఆజ్ఞలను కట్టడలను పాటించడానికి ఏ ఎలాంటి హృదయం సిద్ధంగా లేనటువంటి హృదయం కలిగినటువంటి అహాబు ఏం చేస్తా వచ్చినాడంటే ఇక్కడ నాబోతుకున్నటువంటి ద్రాక్ష తోటను ఆశిస్తా వచ్చాడు. నాబోతు అయితే దేవుని యందు భయభక్తి కలిగినటువంటి వాడు. తనకున్నటువంటి ఆ యొక్క పితరుల స్వాస్థ్యము, తనకున్నటువంటి ఆ యొక్క స్వాస్థ్యము గురించి ఈ యొక్క అహాబు నాకు కావాలి, నాకు నా యొక్క నగరికి ఇది ఆనుకొని ఉంది కదా, ఇది నాకు ఇస్తావా అని అడుగుతా వచ్చినప్పుడు తను ఇవ్వలేదు. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క కాలంలో పితరుల స్వాస్థ్యాన్ని ఉంచుకోవాలి, ఎవరి దగ్గర అది ఉండాలి అని రాయబడతా వచ్చింది కదా. అది ఎక్కడుందంటే సంఖ్యాకాండంలో ఉంటది, చూద్దాము. సంఖ్యాకాండము చివరి అధ్యాయంలో ఉంటది, ముప్పై ఆరో అధ్యాయంలో ఏడో వచనం. తీసింటే ఎవరైనా చదవండి.
నుండి వేరొక గోత్రంలోనికి పోకూడదు.
గట్టిగా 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 చదువు.
ఇశ్రాయేలీయుల్లో ప్రతివాడు ఇశ్రాయేలీయుల్లో ప్రతివాడును తన తన పితరుల గోత్ర స్వాస్థ్యమును హత్తుకొని ఉండవలెను.
ఉమ్, ఇక్కడ చూడండి, ప్రతి వాడును తన తన పితరుల గోత్ర స్వాస్థ్యమును హత్తుకొని ఉండవలెను. దీని ప్రకారంగానే వాళ్ళకున్నటువంటి స్వాస్థ్యాన్ని వాళ్ళు హత్తుకుంటా వచ్చారని, హత్తుకుండా ఉండ హత్తుకొని ఉండాలి అని ఇక్కడ రాయబడిన ప్రకారమే నాబోతు కూడా ఆ విధంగా చేస్తా వచ్చాడు. కానీ అహాబు ఎంత తను రాజు అయినప్పటికీ తనకు ఏమీ తక్కువ లేదు, అన్ని తనకు ఉన్నాయి. తనకు తను అనుకుంటే ఏదైనా కూడా తను తనకు తనకు లోటు అనేది ఏది లేదు. అలాంటి రాజు తను ఏం చేస్తా వచ్చినాడంటే తన ఆ యొక్క నాబోతు యొక్క దానిని ఆశిస్తా వచ్చాడు. దేవుని యొక్క కట్టడ ఆజ్ఞల ప్రకారం ఏంటి, మనం ఇతరులది పొరుగువాడిది ఏది కూడా ఆశించదని దేవుడు ఆజ్ఞలు రాసి ఆశించాడు. ఇప్పటికి మనమైనా సరే ఇతరులది ఏది కూడా మనము ఆశించేటువంటి వారంగా ఉండకూడదు. అది what ever, అది ఏదైనప్పటికీ కూడా ఇతరులది మనము ఆశించకూడదు అని దేవుని యొక్క కట్టడ. కానీ ఇక్కడ అహాబు అయితే తను ఆశించాడు. అంతేకాకుండా తను ఇయ్యకపోయే కొద్దీ తను చూడండి ఇక్కడ నాలుగో వచనం చివరి భాగంలో ఏముందంటే, అహాబు మూతి ముడుచుకున్న వాడై కోపంతో తన నగరును పోయి మంచం మీద పరుండి ఎవరితోనూ మాట్లాడకు భోజనం చేయక ఉండెను. మూతి ముడుచుకున్నాడు. అంటే చాలాసార్లు మనం ఆడవాళ్లే మూతి ముడుచుకుంటారు అనుకుంటాం, కానీ మొగ అహాబుని చూసిన తర్వాత అర్థమైంది మగవాళ్ళు ఇంకా ఎక్కువ మూతి ముడుచుకుంటారని అర్థమవుతుంది. అహాబే కాదు, ఇంకా బైబిల్లో చాలా మంది ఉన్నారు మూతి ముడుచుకున్న మగవాళ్ళు. వాళ్ళని చూసినప్పుడు అర్థమైంది, నేను నేనైతే మామూలుగా చాలా సార్లు ఆడవాళ్ళే ఎక్కువ మూతి ముడుచుకుంటారు అనుకుంటాను, కానీ వీళ్ళందరిని చూసిన తర్వాత అందరూ మూతి ముడుచుకునే వాళ్ళే అని అర్థమైంది. ఆ ఇక్కడ చూసినప్పుడు మూతి ముడుచుకొని భోజనం కూడా మానేసి తను పడుకున్నాడంట. మనం కూడా ఏం చేస్తామంటే చాలా సార్లు చిన్న చిన్న విషయాలకు, లేకుంటే ఏవైనా ఇంట్లో ఒకవేళ అత్త కోడలు అయితే, లేకుంటే భార్య భర్తలు, లేకుంటే సంఘంలో సహ విశ్వాసులు విశ్వాసులు కొన్నిసార్లు ఎలా ఉంటారంటే ఆ సమా లేకుంటే ఏదన్నా ఆ సమాధానంగా లేకుండా వారితో, లేకుంటే ఇలాంటివి వాళ్ళది ఏదైనా ఆశించడం వల్ల కానీ, లేకుంటే వాళ్ళు ఎదగడం నచ్చక అసూయతో కానీ కొన్నిసార్లు ఏమైందంటే మూతి ముడుచుకునేటువంటి వాళ్ళంగా ఉంటారు. అలా మనం ఉండకూడదు. అంటే మన యొక్క ఆత్మీయ జీవితంలో మనము మూతి ముడుచుకునే ఆ యొక్క పరిస్థితిలో ఉన్నామంటే మనం ఆత్మీయ జీవితంలో చాలా బలహీనమని అర్థం. ప్రతి దానికి మనం మూతి ముడుచుకుంటా ఉన్నాం అనుకోండి, అంటే ఒకవేళ కొంతమంది తల్లిదండ్రులు ఎలా ఉంటారంటే వాళ్ళ పిల్లల్ని ఏదన్నా అన్నారనుకోండి, అది సంఘంలో ఎవరైనా గద్దించినా లేకుంటే ఏదైనా వాళ్ళని సరిచేయడానికి ట్రై చేసినప్పుడు ఆ తల్లిదండ్రులు తల్లి గాని తండ్రి గాని మూతి ముడుచుకుంటారు కదా. అది మనం చాలాసార్లు గమనిస్తే రావచ్చు. ఎందుకంటే అది వాళ్ళకి నచ్చదు ఆ గద్దింపు తీసుకోవడం. ఎందుకు మా పిల్లల్ని ఇట్లా అన్నారు అని వాళ్ళు ఏం చేస్తారంటే మూతి ముడుచుకుంటారు. అది సరైనది కాదు. ఎందుకంటే మన దేవుడు మనకు ఇచ్చేటువంటి గద్దింపును అది వాక్యం ద్వారా, లేకుంటే మనం సంఘంలో చేరువచ్చినప్పుడు ఇతరుల ద్వారా మనకు దేవుడు గద్దింపు ఇచ్చినప్పుడు మనం దాన్ని తీసుకోవాలి, మనం సరి చేసుకోవాలి, దాని ప్రకారం జీవించాలి. అంతేకాని మనం మూతి ముడుచుకొని వాళ్ళతో అసమాధానంగా మనం ఎప్పుడు కూడా ఉండకూడదు. ఇక్కడ అహాబు అలానే చేస్తా వచ్చాడు. మూతి ముడుచుకున్నప్పుడు అప్పుడు వచ్చింది ఎవరు? వాళ్ళ భార్య.
క్రూరు క్రూరురాలు ఇంకా క్రూరంగా బిహేవ్ చేయడానికి ఇది ఒక ఛాన్స్ అన్నమాట. అంటే తను ఆల్రెడీ తన యొక్క స్వభావంలో చాలా క్రూరత్వం ఉంది. ముందు కూడా తను ఏలియాను మనం చూస్తే ఏలియాను చంపడానికి కూడా ఆ తర్వాత మనం చూసినప్పుడు కానీ ఏలియాను చంపడానికి ఇంకా చాలా మందిని ఆమె చంపేటువంటి ఆ యొక్క ప్రణాళిక వేసింది. అంటే ఎంత మందిని తను చంపిందో చూడండి, ఎంత నరహత్య తను చేస్తా వచ్చింది. దేవునికి వి- విరోధంగా ఎంతగానో తన యొక్క ప్రవర్తన వచ్చింది. ఎక్కడే ఎక్కడ కూడా ఆమె సరైనటువంటి రీతిగా ప్రవర్తించినటువంటిదిగా లేదు. అలాంటి ఆమెను ఈ యొక్క అహాబ్ పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నప్పుడు ఇంకా దానికి తోడు అహాబు కూడా అలానే ఉన్నాడు. తనేమి దేవునికి దేవునికి ఆజ్ఞలు పాటించేటువంటిగా లేడు. అలాంటి సమయంలో ఈయన మూతి ముడుచుకోవడం చూసినప్పుడు ఏమైందంటే ఈ యొక్క ఆ, ఈమె వచ్చేసి అడుగుతుంది, ఎందుకు మూతి ముడుచుకున్నావు అని. అని అడిగితే అప్పుడు తను చెప్పింది విని, నువ్వు ఇంత రాజువై ఉండి నువ్వెందుకు ఇలా చేస్తా వస్తున్నావు? ఆ నీకు నువ్వు రాజు అనుకుంటే ఏమైనా చేయగలవు కదా, తనకు నువ్వు ఎందుకు ఇలా ఉండాల్సిన అవసరం ఏముంది, నువ్వు సైలెంట్ గా ఉండు, నేను చేయాల్సిన పని నేను చేస్తా అని ఆమె చేసింది ఏందో తర్వాత మనకు తెలుస్తా వస్తది. ఎంత క్రూరంగా అంటే నాబోతును అబద్ధ సాక్షులను పెట్టి అబద్ధంగా నేరం మోపి అన్యాయంగా ఎంతో నీతిమంతుడైనటువంటి నాబోతును తను చంపిస్తా వచ్చింది. ఎంత క్రూరత్వము తనలో ఉందో చూడండి. అసూయ, అహాబ్లో అసూయ ఉంది, తనలో ఎంతో ఆ యొక్క యెజెబెలు చూస్తే గర్వం వస్తా వస్తుంది. ఇవన్నీ స్వభావ ఈ యొక్క స్వభావం, పాప స్వభావం ఏం చేస్తా వస్తుందంటే ఒక నీతిమంతుడైనటువంటి వ్యక్తిని చంపేటువంటి పరిస్థితికి తీసుకొని వచ్చింది. ఇక్కడ ఇరవై ఐదో వచనంలో చూస్తే మనము ఇరవై ఒకటి ఇరవై ఐదో వచనంలో తన భార్య అయిన యెజెబెలు ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకున్న అహాబు వంటి వాడిని ఎవ్వడూ లేడు. ఎంత గొప్ప సాక్ష్యం ఉంది చూడండి ఇక్కడ. ఈ యొక్క యెజెబెలుకు సాక్ష్యం సరిగ్గా లేదు, అహాబు కూడా అస్సలు సాక్ష్యం సరిగ్గా లేదు. మన జీవితంలో కూడా మన యొక్క సాక్ష్యాన్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనం ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మనము దేవుని దేవుని బిడ్డలంగా మన యొక్క సాక్ష్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకంటే దుష్టుడు చేసేటువంటి క్రియలు కానీ, వాడు ప్రేరేపించేటువంటి విధానం కానీ చాలా వాడు చాలా తెలివిగా ప్రవర్తిస్తా ఉంటాడు. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలంటే వాక్యం మనలో లేకపోతే తప్పకుండా మనం పడిపోతాము. అందుకే మనము ప్రతిరోజు కూడా సహవాసం ద్వారా వాక్యం వింటా వస్తున్నాము. ఒకవేళ మనం పడిపోయే ఆస్కారం ఉన్నప్పటికీ కూడా దేవుడు ఈ యొక్క వాక్యాన్ని మన హృదయంలో ఉంచి పడిపోకుండా సహాయపడతా వస్తున్నాడు. ఎందుకంటే ఆ యొక్క వాక్యం మనల్ని ప్రతిరోజు కూడా గుచ్చుతా ఉంటది. మనకి ఏదైనా ఒక శోధన వచ్చినప్పుడు పడిపోయేటువంటి ఆస్కారం ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఆ వాక్యం మనల్ని నిలబెడుతుంది. కాబట్టి మనం వాక్యం వింటాం, విన్ విన్నప్పుడు ఏమవుతుందంటే అది మనల్ని అటు రీతిగా పడిపోకుండా, దుష్టుని చేతిలో పడకుండా సహాయపడుతుంది. కానీ ఈ యొక్క అహాబు హృదయంలో అసలు అది కట్టడం లే, వాక్యమే లేదు. కాబట్టి తను ఇట్టి రీతిగా దేవునికి విరోధంగా క్రియలు చేస్తా దే ఆ యొక్క లోకపరమైనటువంటి సం సం కంప్లీట్గా లోకంలోనే తను ఉన్నాడు. అటువంటి క్రియలు చేస్తా వచ్చినాడు. లోకానికి మనకు విశ్వాసికి అవిశ్వాసితో అసలు ఎలాంటి పొత్తు లేదని దేవుడు చెప్తా వస్తున్నాడు. కాబట్టి మన యొక్క సహవాసం ఈనాడు అవిశ్వాసులతో కానీ లేకుంటే ఇతరులతో ఎక్కువగా ఉందా, లేకుంటే దేవుని బిడ్డలతో ఎక్కువగా ఉందా మనం చూసుకోవాలి. ఈ యొక్క అహాబు యెజెబెలుతో తను చేరి అటువంటి ఆ యొక్క లోకపరమైనటువంటి సహవాసంలో తను చేరి ఎంత దారుణమైనటువంటి క్రియలు చేస్తా వచ్చినాడు. అంతేకాకుండా దాన్ని బట్టి ఘోరమైనటువంటి మరణం కూడా తను పొందుకుంటా వచ్చాడు. మనం కూడా మన యొక్క సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. అంతేకాకుండా మన యొక్క సహవాసం అనేది దేవుని బిడ్డలతో ఉండేటట్లు చూసుకోవాలి. అన్యులతో లేకుంటే దేవునికి వ్యతిరేకంగా జీవించేటువంటి వారితో మనం సహవాసం చేసినప్పుడు ఏమవుతుందంటే వారు చేసేటువంటి క్రియల్లో మనం కూడా పాలు పొందుకు పాలు పొందుతున్నట్లు అర్థమవుతుంది. కాబట్టి మనం అట్టి సహవాసం లేకుండా మనం జాగ్రత్త పడాలి. ఇంకొకరు కూడా వాక్యంలో ఆ ముఖం చిన్నబుచ్చుకున్నటువంటి వారుగా ఉన్నారు. ఎవరంటే కయీను ఉన్నాడు. మళ్ళీ తప్పిపోయిన కుమారుడి యొక్క ఉపమానంలో కూడా ఉంటది, అది కూడా ఒకసారి చూసుకుందాము. లూకా సువార్త ఐదో పదైదవ అధ్యాయం ఇరవై ఏడు. ఆ దాసుడు అతనితో, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు, అతడు తన యొద్దకు సురక్షితంగా వచ్చినందున నీ తండ్రి క్రొవ్విన పశువును వధించెననెను. అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళనొల్లకపోయెను గనుక అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బ్రతిమాలుకొనెను. ఈ వ్యక్తి చూడండి, తన యొక్క తమ్ముడు అసలు సం అంత ఆస్తిని మొత్తం అది చేసి ఇంకా తిరిగి మళ్ళీ బ్రతికి తను బ్రతికి మళ్ళీ తండ్రి దగ్గరికి రిటర్న్ అయ్యి వచ్చినప్పుడు క్షేమంగా తను సంతోషపడకుండా తను ఏం చేస్తున్నాడంటే కోపడుతున్నాడు. ఎన్నోసార్లు మనకు కూడా అనవసరంగా కోపం వస్తుంది. అనవసరమైనటువంటి విష అనవసరమైనటువంటి వాటి మీద కోపడతా ఉంటాము. అనవసరమైన వాటి మీద మొహం చిన్నబుచ్చుకుంటా ఉంటాము. అయిన దానికి కాని దానికి ఏం చేస్తామంటే మూతి ముడుచుకుంటా ఉంటాము. ఇలాంటివి చేసినప్పుడు ఏమవుతుందంటే మన యొక్క ఆత్మీయత ఏంటో మనకు మనకు అప్పుడే అర్థమవుతుంది. అంటే మనం మనం వెళ్ళేటువంటి పరిస్థితుల్లో ఒకవేళ ఇంట్లో భార్యాభర్తలు అయితే కానీ ఏదన్నా ఒక గొడవ గొడవ సం గొడవ వచ్చి కానీ ఏదన్నా మాట మాట వచ్చి ఆ విధంగా వచ్చినప్పుడు మనము మనం మనం ఎలా రియాక్ట్ అవుతున్నాము, లేకుంటే మనము వా వాళ్ళు అన్న మాటలకు కానీ లేకుంటే వాళ్ళు చేసినటువంటి పనికి కానీ మనం మూతి ముడుచుకొని వాళ్ళతో మాట్లాడకుండా అసమాధానంగా ఇంట్లో అలాంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తున్నామా, లేకుంటే దేవుని బిడ్డలంగా మనము సమాధానం సమాధానాన్ని వెంటాడేటువంటి వారంగా ఉంటున్నామా మనం పరీక్షించుకోవాలి. ఇక్కడ ఈ యొక్క చిన్న కుమారుడు వచ్చినప్పుడు వాళ్ళ అన్న ఏం చేస్తున్నాడంటే తన తన యొక్క అన్ని రోజులు తన తండ్రితోనే ఉన్నాడు. కానీ తండ్రితో ఉన్నప్పటికీ తండ్రి ఎలా ఉన్నాడో తండ్రి పోలిక ప్రకారం జీవించాల్సింది పోయి తను ఏం చేస్తున్నాడంటే తండ్రి తండ్రి ప్రేమ ఎలాంటిదో తను ఎరగనట్లు బిహేవ్ చేస్తున్నాడు. నిజంగా తండ్రి ప్రేమ ఎలా ఎలా ఉంటది మనకి ఇక్కడ ఈ యొక్క ఉపమానం అంతట్లో తెలుసు. తను అంత అంత పోగొట్టుకొని కంప్లీట్గా ఆస్తినంతా పాడు చేసి పాపంలో జీవించి వచ్చినప్పటికీ కూడా తండ్రి తనను కనికరించాడు, ప్రేమ చూపించి మళ్ళా చేర్చుకున్నాడు. అట్టి తండ్రితో తను ఇంతకాలం జీవించినప్పటికీ ఈ యొక్క పెద్ద కుమారుడు చిన్న కుమారుడి కంటే కూడా ఘోరంగా ఇక్కడ ప్రవర్తిస్తున్నాడు. కోపపడి తన ఇంట్లోకి రాకుండా ఆ ఈ యొక్క ము- అలిగినటువంటి వాడుగా ముఖం చిన్నబుచ్చుకొని అట్లా బిహేవ్ చేస్తున్నాడు. మనం కూడా వాక్యం వింటాము, విశ్వాసం విశ్వాస సంబంధమైనటువంటి విశ్వాసంలో నిలిచి ఉన్నామని అనుకుంటాం. కానీ ఎన్నోసార్లు మనము తండ్రితో సహవాసం చేస్తున్నామని అనుకుంటాం. కానీ ఎన్నోసార్లు ఈ యొక్క బలహీనతల్లో అన్నీ ఏం చేస్తామంటే ఈ యొక్క బలహీనతలు ఈ యొక్క బలహీన పరిస్థితులు వచ్చినప్పుడు ఏం చేస్తా వస్- ఏం చేస్తా వస్తామంటే మనం కూడా ఇలానే చేస్తా ఉంటాం. అది అనవసరమైనటువంటి కోపము, లేకుంటే అనవసరమైనటువంటి మాటలు, లేకుంటే చెడ్డ మాటలు పలికేటువంటి వారంగా ఉంటాము. అటు రీతిగా మనం ఉండకూడదు. అహాబు కూడా అట్లే జీవించి దేవునికి వ్యతిరే దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియలు చేయడం, అంతేకాకుండా ఆ యొక్క సాక్ష్యాన్ని తను పోగొట్టుకున్నటువంటి వాడుగా, వాళ్ళిద్దరూ కూడా సాక్ష్యాన్ని పోగొట్టుకున్నటువంటి వారుగా ఉన్నారు. ఏదైనా శోధన వస్తే మనము అంటే దేవుడే తెచ్చాడు, నేను పాపంలో పడిపోతున్నాను అట్లా అనకూడదు. కానీ ఉమ్, ఇది ఇక్కడ ఉంటది కదా, పి- యాకోబులో ఉంటది. ఒక మనం ఇతరులది ఆశించకూడదు అని తెలియజెప్పినట్టు రీతిగా మన ఆశ అంటే ఆశతో పాటు కొన్నిసార్లు ఏమవుతుందంటే దురాశగా మారుతుంది అది. ఆ యొక్క దురాశ ఏం చేస్తుందంటే మనల్ని పాపం చేసేటట్లు, లేకుంటే అది ఎంత గొప్ప నేరమైనా చేసేటట్లు చేస్తుంది. యాకోబులో కూడా ఉంటది దీనికి సంబంధించి, ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఉంటది. ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడ్వబడి మరలు కొల్పబడిన వాడై శోధింపబడును. దురాశ గర్భం ధరించి పాపమును గనగా పాపము పరిపక్వమై మరణము కనును. ఈ యొక్క శోధన వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క దురాశ అనేది మనలో ఉన్నప్పుడు ఇక్కడ ఏముందంటే దురా ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరలు కొల్పబడిన వాడై శోధింపబడును. ఈ యొక్క ఆశ ఇతరులది ఆశించడం కానీ, లేకుంటే మనం ఇతరులది కావాలి అని కోరుకున్నప్పుడు కానీ, అది ఏదైనా సరే, ఆ లేకుంటే అసూయ కానీ, ఇవన్నీ ఏంటంటే ఇవి మన ఇవి మనలో లోపల నుండి వచ్చేటివి. ఇవన్నీ ఏం చేస్తాయంటే మరలు కొల్పబడిన వాడై మనం ఏం మ- మనం ఏం చేస్తాం, మనం మనలో ఎట్లా అంటే మనల్ని శోధింపజేస్తాయి అవన్నీ.
ఈ యొక్క ఆశ అనేది దురాశగా మారుతుంది. తర్వాత పాపము, తర్వాత అట్టి రీతిగా ఇవన్నీ కూడా ఇటే కంటిన్యూ అయ్యేటువంటి విధంగా ఉంటాయి. కాబట్టి మనకు హృదయాన్ని మనం ఎంతో జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇట్టి శోధనలో పడిపోకుండా ఆ యొక్క దురాశగా మారి ఆ యొక్క అహాబు యెజెబెలు నీతిమంతుడైనటువంటి నాబోతును చంపి నరహత్యకు కారణమైతా వచ్చారు. మన హృదయంలో కూడా ఈ కొత్త నిబంధన ప్రకారం ఏంటంటే, మనం వేరే వాళ్ళని ద్వేషించినప్పటికీ ద్వేషి ద్వేషిస్తే దాన్ని మన హృదయం నరహత్య చేసినట్లే. వేరే వాళ్ళ గురించి చెడుగా మాట్లాడడము, లేకుంటే వారి పైన అసూయ, వారిపైన ద్వేషము, ఇవన్నిటికీ ఇవన్నీ సింబాలికే, ఇవన్నీ దేనికి సింబాలిక్గా ఉన్నాయి అనేది కూడా రాయబడతా వచ్చింది. మనం డైరెక్ట్గా నరహత్య లేకుంటే ఇతరులను చంపాల్సిన అవసరం లేదు, కానీ మన హృదయంలో వారి గురించి చెడ్డగా అనుకోవడం, లేకుంటే వారిపైన అసూయ, ద్వేషం కలిగి ఉండడం కూడా నరహత్య అని చెప్తా వస్తుంది. కాబట్టి కొత్త నిబంధన ప్రకారము మనం ఇంకా జాగ్రత్తగా ఉంటూ రావాలి. మనం ఎట్టి క్రియలు చేస్తా ఉన్నాము, ఎటువంటి హృదయం, మన హృదయంలో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఎట్టి రీతిగా మనం ప్రవర్తిస్తా వస్తున్నాము, ఇది కూడా జాగ్రత్తగా గమనించుకుంటూ రావాలి. ఎఫెసీలో కూడా ఉంటది కదా, మనం అపవాదికి చోటు ఇవ్వకూడదు అని. ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము, నాలుగో అధ్యాయంలో కూడా ఉంటది, ఇరవై ఏడో వచనంలో ఉంటది. అపవాదికి చోటు ఇయ్యకుడి, దొంగిలు వాడు ఇక మీద దొంగిలక అక్కర గలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుతూ కష్టపడవలెను. అపవాదికి చోటు ఇయ్యకుడి. మనం అపవాదికి చోటు ఇయ్యకపోతే మన హృదయం నిజంగా, అంటే అపవాది సంబంధమైనటువంటి క్రియలు, వాడి దుష్టక్రియలు మన హృదయంలో లేకుండా మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. వాడికి చోటిస్తే మనం ఏమవుతుందంటే మన హృదయం మెల్లి మెల్లిగా వాడి క్రియలు చేయడానికి, లేకుంటే దుష్టక్రియలు, దుష్ట ఆలోచనలు ఇలాంటివి చేయడానికి మనకు హృదయము ఆ, చేయడానికి ఈడవబడతా వచ్చేది వస్తుంది. కాబట్టి మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. వాడికి వాడికి వా- ఆ వాడికి సంబంధించినటువంటి ఏని కూడా మనకు హృదయంలో చోటు ఇవ్వకుండా మన హృదయాన్ని ఎంతో భద్రంగా కాపాడుకుంటూ రావాలి. అహాబు యెజెబెల్ యొక్క జీవితం ద్వారా మనం తెలుసుకోవాల్సిందంటే, వాళ్ళు ఎంతో క్రూరులుగా దేవుని యొక్క ఆజ్ఞలు కట్టడలు అహాబు ఎరిగినప్పటికీ తను ఎంతో క్రూ- తను యెజెబెలుతో కలిసి తను ఎంతో ఎంతో మందిని చంపడానికి, నరహత్య చ- చ- చనిపోవడానికి కారణమైతా వచ్చాడు. నీతిమంతులైనటువంటి రక్తాన్ని కారుస్తా వచ్చాడు. తను చివరిగా ఎంతో ఘోరమైనటువంటి మరణం నొందుతాడు. తన తన ద్వారా ఎలాంటి ఉపయోగము దేవునికి లేకుండా వచ్చింది. అంతేకాకుండా తన ద్వారా ఇశ్రాయేలు ఇంకా పాపం చేయడానికి కారణమైతా వచ్చాడు. కాబట్టి మనము ఈ యొక్క ఆత్మీయ జీవితంలో మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, మనం దేవుని ఆజ్ఞలను కట్టడలను ఎరిగినప్పుడు వాటిని మన హృదయంలో ఉంచుకొని వాటి ప్రకారం జీవించాలి. అంతేకాని ఏదైనా శోధన వచ్చినప్పుడు దాన్ని ఉల్లంఘించేటువంటి వారంగా, లేకుంటే అహాబ్ చేసినట్లు మూతి ముడుచుకొని కోపంగా, ఆ, లేకుంటే పడిపోయేటువంటి వారంగా, శోధనలో పడిపోయి పాపం చేసేటువంటి వారంగా, లేకుంటే నీతిమంతులైనటువంటి వారి జోలికి వెళ్ళేటువంటి వారంగా, లేకుంటే అసమాధానంగా అలా ఉండకుండా మనం ఉండడానికి దేవుడు మనకు సహాయం చేయుగాక.